గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో DM డిప్యూటీ ప్రైవేట్ కంపెనీ వారు సిఎస్ఆర్ నిధుల కింద గూడూరు SKR ప్రభుత్వ జూనియర్ కళాశాలకు 10 కంప్యూటర్లను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా కళాశాల ప్రిన్సిపల్ కు అందించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఇంటర్ డిగ్రీ ఇదే కళాశాలలో చదువుకున్నానని, నా రాజకీయ రంగ ప్రవేశం కూడా అక్కడే జరిగిందని, కాలేజీ యూనియన్ అధ్యక్షుడిగా ఉన్నారని తెలిపారు. మేము కోరిన వెంటనే DM company వారు కంప్యూటర్లు అందజేశారని, ఇంకా కాలేజీ అభివృద్ధికి మా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని వెల్లడించారు. ఇటీవల ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమైందని, విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి వెళ్లి కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులిమి శ్రీనివాసులు, రహీం, లీలావతి, భుజగేందర్ రావు, శ్రీనివాసులు రెడ్డి, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈ యొక్క DMW company వారు చెప్పిన వెంటనే వాళ్ళ సిఎస్ఆర్ నిధుల కింద దాదాపు 10 కంప్యూటర్లు, ఒక్కొక్క కంప్యూటర్ వచ్చి 30,000 అంటే 3 లక్షల రూపాయలు విలువ చేసే కంప్యూటర్లు మా కాలేజీకి ఇవ్వడం నిజంగా సంతోషం. వాళ్ళ యజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ టైం మా గూడూరు కాన్స్టిట్యున్సీలో సిఎస్ఆర్ నిధుల కింద మనకి తెలిసి ఫస్ట్ టైం ఇచ్చారు. మిగతా వాళ్ళు చేస్తూ ఉంటారు, గందరగోళంగా చేస్తుంటారు, లెక్కలు కూడా చూపి అడిగితే అయ్యో లెటర్ పంపిస్తే ఈ చేసావు ఈ చేసావు అంటారు, కానీ ఏం చేసావు కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఒక పెనవర్ మధు వరకు చాలా కార్యక్రమాలు చేస్తుంటాడు. అతని విషయంలో ఎక్కడ కూడా మార్పు లేదు, అతను బాగా చేసేటువంటి పరిస్థితి. అట్లాగే ఇప్పుడే ఎందుకంటే నేను చదువుకున్న కాలేజీ చిన్నప్పటి నుంచి ఆ కాలేజీలోనే ఇంటర్మీడియట్ చదివాను, అలాగే అక్కడే డిగ్రీ చదివాను. రాజకీయంగా మొట్టమొదటి నాకు రాజకీయాల్లో ప్రవేశానికి అవకాశం కల్పించినటువంటి నా కాలేజీ SKR government college. నేనే ఆ కాలేజీకి చివరి చైర్మన్. నా తర్వాత ఎలక్షన్స్ అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు దాకా కూడా ఎలక్షన్స్ జరిగిన పరిస్థితి. ఆ రోజు నాతో పాటు ఎండ్ అయిపోయింది ఎలక్షన్స్ అన్నీ కూడా. కాబట్టి కాలేజీ అంటే మాకు ఇష్టం, మా సొంత కాలేజీ కాబట్టి మాకు ఇష్టం. ఆ కాలేజీ అభివృద్ధి చెందాలని గతంలో కూడా మేమందరం కూడా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ఏర్పడి చాలా మందికి అక్కడికి వచ్చేందుకు సైకిళ్ళు ఏర్పాటు చేసాం, ఫీజులు మేమే కట్టాం, మెస్ నడిపాం, ఎందుకంటే కాలేజీ పడిపోకూడదు అని. కాబట్టి ఆ కాలేజీ నిలబెట్టాం. ఈరోజు ఉందంటే మా ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఆ కాలేజీ నిలబెట్టామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే మా జిల్లాని గారు వచ్చిన తర్వాత కూడా జూనియర్ కాలేజీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. మా బుద్ధిగేంద్రరావు అంటే లోకల్ ఆయన తప్పదు, ఆయన చేయాల్సిందే. కాబట్టి ఎందుకంటే నిజంగా ఆ రోజు లోకేష్ బాబు గారి పాదయాత్రలో ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజనం పథకం పెట్టాలని చెప్పి కూడా ఆ రోజు నేను మాట్లాడాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఆ రోజు హామీ ఇచ్చారు. హామీ మేరకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పవన్ కళ్యాణ్ గారు సూచించిన పేరు మీద అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని మొట్టమొదట మన కాలేజీలో మేమందరం కూడా వచ్చాం, వేదిక మీద అందరం కూడా వచ్చాం, మేము కూడా భోజనం తిన్నాం, చాలా బాగా చేశారు. ఎందుకంటే ఒకసారి లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే గతంలో ఇంటర్మీడియట్కి ఈ యొక్క డొక్కా సీత మధ్యాహ్న భోజన పథకం లేదు. ఆయన మీ మంత్రిగా అయినప్పటి నుంచి ఆయన ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు కంప్యూటర్ సంబంధించిన విషయంలో కూడా చెప్పిన వెంటనే కంప్యూటర్లు ఇచ్చారు. అట్లాగే ఇప్పుడే చెప్పారు మా భుజగేంద్రరావు అన్న, మా ప్రిన్సిపాల్ గారు, రోడ్డు కూడా నేను చెప్పున్నాను, ఖచ్చితంగా రోడ్డు వేయించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. దానికి కారణం ఏంటంటే యాక్చువల్గా అది కాన పంచాయతీలో కానుంటే బాగా రోడ్డు అయిపోయాడు. అది మున్సిపాలిటీ పడిపోయింది, మా టైం బాగాలేక మున్సిపాలిటీ నిధులు లేవు, ఒక్క పైసా నిధులు లేదు. నిన్న రోడ్డు కమిషనర్ గారికి చెక్ పవర్ లేదు, అందువల్ల ఈరోజు ఇచ్చినట్టున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్డు వేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను, నా కాలేజీ కాబట్టి ఖచ్చితంగా వేస్తానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. అట్లాగే కాలేజీ వాటర్ కనెక్షన్ ఇచ్చారండి, ఇచ్చారా? వాటర్ కనెక్షన్ కూడా ఆ రోజు నేను చెప్పాను, ఏమని చెప్పాను, అది ఇచ్చారో లేదో ప్రిన్సిపాల్ గారు చెప్పాలి, నాకైతే తెలియదు. ఏదో అదేదో అనుమానం పడుతుంది, వచ్చే రోజుల్లో నాకు కూడా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఒకసారి ఉంటే మళ్ళీ నేను అదే పిల్లలు గమని ఉన్నారు, ప్రిన్సిపాల్ గారు చెప్పి అన్నారు, మళ్ళీ గబక్కన ఇచ్చారని చెప్పి మళ్ళీ బాగుంటుంది కదా.
Sir, MLA sir CSR activities కింద సార్ చదువుకున్న కాలేజ్కి ఎంతో కొంత కొంచెం మీరు సహాయపడండి, ఆ కాలేజీకి చాలా అవసరము, అభివృద్ధి ఉంటుందని చెప్పి మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. మేము సార్కి దాన్ని ఒక పాజిటివ్ అప్రోచ్గా తీసుకొని మా బ్రాండెడ్ గారు అండి ప్రసాద్ సార్తో ఆ యొక్క టాప్ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడి ఇవాళ సార్ ముందు ఆ యొక్క కాలేజీకి ఒక 10 సిస్టమ్స్ అనేటివి మేము ఇప్పుడు వాళ్ళకి సిఎస్ ఐటమ్స్ కింద ఇవ్వబోతున్నాము. చాలా thank you sir. SKR కాలేజీకి అంటే అది ఆ గవర్నమెంట్ కాలేజీ నాకు తెలుసు, నేను చిన్నప్పటి నుంచి అక్కడ ఆడుకున్నామండి. ఓకే, నెక్స్ట్ టైం నుంచి కూడా ఇంకేదన్నా అనేది ఒక మంచి కార్యక్రమం అనేది మా కంపెనీ తరపు నుంచి ఎప్పుడు ఉంటుందని సార్కి చెప్తున్నాను. Thank you.
ఇంతకుముందు మన కళాశాలలో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నేను ఇప్పుడు చేరి ఒక సంవత్సరం అయింది ప్రిన్సిపాల్గా. చేరిన తర్వాత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. సో ఈరోజు మీ అందరికీ తెలుసు, డిజిటల్ ఎడ్యుకేషన్ లేకుండా ఉన్నట్లయితే ఏ విద్యార్థి కూడా మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉద్యోగ అవకాశాలు అందించుకునే పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలో సార్ని కలిసినప్పుడు, సార్ మన దగ్గర గవర్నమెంట్ కాలేజీలో ఎక్కువగా పేద పిల్లలు చదువుతుంటారు, అన్ని వర్గాలకు సంబంధించిన పేద పిల్లలు ఉంటారు. సో వీరికి డిజిటల్ ఎడ్యుకేషన్ మీద పట్టు లేకుండా అంటే ఆ కాంపిటేటివ్ వరల్డ్ తట్టుకోవడం చాలా కష్టం ఉంటుంది. కాబట్టి కార్పొరేట్ కాలేజీతో సమానంగా మనం కూడా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారి, మినిస్టర్ ఫర్ ఎడ్యుకేషన్ లోకేష్ బాబు గారు వారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వ్యవస్థను చాలా పకడ్బందీగా తయారు చేయాలని చెప్పేసి అనేక రకాల స్కీమ్స్ కానివ్వండి చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో డిజిటల్ ఎడ్యుకేషన్ ఉండాలంటే కంప్యూటర్స్ ఉండాలి మన కాలేజీలో. సో కాబట్టి మాకు 20 కంప్యూటర్స్ కావాలని చెప్పేసి అడగడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారిని. ఆయన వెంటనే స్పందించి ఫస్ట్ విడతగా 5 కంప్యూటర్స్ వెంటనే మా అందరికి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఒక 10 కంప్యూటర్స్ దాకా డిఎండబ్ల్యూ గారి వారితో మాట్లాడి, మేనేజ్మెంట్తో మాట్లాడి మా ప్రభుత్వ జూనియర్ కళాశాలకు ఇలా ఇప్పించడం జరిగింది. సో కాబట్టి వీటన్నిటిని కూడా మేము చక్కగా ఉపయోగించుకొని మా పిల్లల్ని డిజిటల్ ఎడ్యుకేషన్ కూడా మంచిగా తరువుగా తయారు చేసి మంచి పౌరులుగా, మంచి జ్ఞానవంతులుగా తయారు చేస్తామని శపథం చేస్తున్నాం సార్ మా కళాశాల తరఫున. దాంతోపాటు మిడ్ డే మీల్స్ కార్యక్రమాన్ని ఏపీ గవర్నమెంట్ గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వారి కుమారుడైనటువంటి హైయర్ ఎడ్యుకేషన్ మినిస్టర్, తర్వాత మన గౌరవ ఎమ్మెల్యే గారు ఫస్ట్ మన పాదయాత్రలో కూడా ముందస్తుగానే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మిడ్ డే మీల్స్ ఉచిత మధ్యాహ్న భోజన పథకం ఉండాలి కంపల్సరీ అని చెప్పేసి ఈ స్కీమ్ కార్యక్రమం ప్రారంభం ముందే పాదయాత్ర సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో దానిని పురస్కరించుకుని అదేవిధంగా అనేక ప్రాంతాల నుంచి కూడా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కూడా మిడ్ డే మీల్స్ ఏర్పాటు చేస్తే తప్పనిసరిగా పేద పిల్లలు అటెండెన్స్ పెరుగుతుంది, అదేవిధంగా పాస్ పర్సెంటేజ్ పెరుగుతుంది, అడ్మిషన్స్ కూడా పెరుగుతాయని చెప్పేసి వారు గవర్నమెంట్ ఫామ్ చేసిన వెంటనే ఈ కార్యక్రమాన్ని అమలు తీసుకొచ్చి జనవరి 4th మన గౌరవ ఎమ్మెల్యే చేతుల మీదుగానే మనకి రాష్ట్ర వ్యాప్తంగా మన కాలేజీలో కూడా మన నియోజకవర్గంలో మన ప్రభుత్వ జూనియర్ కళాశాల ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంలో ఎమ్మెల్యే గారికి ఒక మాట నేను ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే సార్, ఇప్పుడు లైబ్రరీ కూడా ఉంది ఇక్కడ. ఆ లైబ్రరీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఒక మెటీరియల్ కూడా మనం ఎంసెట్ మెటీరియల్ కానివ్వండి, నీట్ ఎగ్జామ్ మెటీరియల్ కానివ్వండి, తర్వాత అదేవిధంగా అనేక రకాల గ్రూప్ 1 గ్రూప్ 2 మెటీరియల్ కూడా అందుబాటులో కానీ పిల్లలు కానీ చేస్తే పిల్లలు ఎప్పటి నుంచి ఇంటర్మీడియట్ స్థాయి నుంచి వారికి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది అవగాహన అవుతుంది. దానికి అందుబాటులో మనం కొన్ని పుస్తకాలు తెచ్చి ఇక్కడ రెఫరెన్స్ బుక్స్గా మనం అందుబాటులో వస్తే ఉంటుందని చెప్పేసి కొంత మనీ అవసరం అవుతుందని అని అడగడం జరిగింది. ఆ రోజు అయితే సార్ ఎంత అవుతుందని స్పాట్లో చెప్పడం జరిగింది. 20,000 రూపాయలు బుక్స్ అవసరం అవుతుందని నేను చెప్పాను. అయితే ఆన్ the spot చెప్పినటువంటి 2 నిమిషాల్లోనే ఫోన్పేకి నాకు వేపించడం జరిగింది. నేను వెంటనే వారం లోపల మన అకాడమీ కాలేజీలో పనిచేస్తున్న సీనియర్ మోస్ట్ లెక్చరర్ అయినటువంటి భుజేంద్ర సారు గుంటూరు పంపించి అక్కడ ఉన్నటువంటి కాంపిటేటివ్ మెటీరియల్ అంతా 20,000 సరిపడా కాంపిటేటివ్ మెటీరియల్, 2 మ్యాగజైన్స్ కూడా సబ్స్క్రిప్షన్ కట్టడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అడిగిన వెంటనే ఈ పోటీ పరీక్షకు సంబంధించిన మెటీరియల్ మా ప్రభుత్వ జూనియర్ కళాశాలకు బహుమతిగా ఇచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, వారి అందరి టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సో కాబట్టి అదేవిధంగా మన కాలేజీకి రోడ్డు కూడా లేదు. ఇంతకుముందు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని మీద కూడా వర్క్ జరుగుతుందని చెప్పేసి తెలుస్తా ఉంది. కాబట్టి ఆ రోడ్డు కూడా మాకు చక్కగా వేపిస్తే కనుక మా పిల్లలు రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అది వేస్తే మా అందరికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. కాలేజీ యొక్క అడ్మిషన్ ప్రోగ్రెస్ కానివ్వండి, కాలేజీ డెవలప్మెంట్ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి తమరు గుర్తు చేస్తున్నాం సార్. కాబట్టి దీన్ని కూడా ఆ కార్యాచరణ చేపట్టాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నాం సార్. Thank you sir.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో SKR ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థుల కోసంగా గత 3 నెలల ముందు మేము మధ్యాహ్న భోజన పథకానికి అక్కడికి వెళ్ళినప్పుడు ప్రారంభోత్సవానికి అక్కడ ప్రిన్సిపల్ గారు ఎంతో ఆలోచనతో, సార్ మాకు ఇట్లా పిల్లలకి ప్రైవేటు కాలేజీతో పోటీ పడాలంటే మాకు కూడా సాంకేతిక విద్య అవసరం, దానికి సంబంధించినటువంటి పరికరాలు ఉంటే ల్యాప్టాప్లు విధంగా సిస్టమ్స్ మాకు కావాలని కోరడం జరిగింది. అప్పుడే మా ఎమ్మెల్యే గారు స్పందించి ఖచ్చితంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి సంస్థ డిఎండబ్ల్యూ సంస్థ చెప్పి ఈ కార్యం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ కళాశాలలు ప్రైవేట్ కళాశాలలు ఏ విధంగా తీసుకోని విధంగా ముందు తీసుకెళ్లాల ఉద్దేశంతో, ఎందుకంటే అదే కాలేజీలో ఎమ్మెల్యే గారు మేము చదువుకుంది అక్కడేను, అదే కాలేజ్ చదువుకున్నారు కాబట్టి ఆ కాలేజీ మీద ఎక్కువ అభిమానంతో ఆయన అప్పుడు వచ్చినటువంటి ప్రిన్సిపల్ గారు అలాగే సీనియర్ లెక్చరర్ అయినటువంటి మన భుజేంద్రరావు సార్ వాళ్ళు అడిగిన వెంటనే కాలేజీకి ఏ అవసరం చేసి పెడతానని చెప్పి ఈ రోజు వాళ్ళ యొక్క కోరిక నెరవేర్చే విధంగా ఈ రోజు కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు మా ఎమ్మెల్యే గారికి మా గూడూరులో ఉన్నటువంటి విద్యార్థుల తరఫున ఒక్కోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.